మేషరాశి వారు సోమవారం రోజు పుడితే ఎలాంటి జీవితంలో వాళ్ళకి ఎలాంటి వాళ్ళ ప్రవర్తన విధానం ఉంటుంది, వాళ్ళ లైఫ్లో ఎలాంటి ఎలా వాళ్ళు లీడ్ చేయగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఇప్పుడు మేషరాశి వారు సోమవారం రోజు పుట్టారు. వీళ్ళకి ఒకటే, వీళ్ళ మదర్ తోటి వీళ్ళ రిలేషన్షిప్ బాగుంటున్నారా అంటే రిలేషన్ బాగుందా, 100% వీళ్ళకి ఫైనాన్షియల్గా కానీ హెల్త్లో కానీ ఎలాంటి ఇష్యూస్ రావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జాగ్రత్త తీసుకోవాలి మేషరాశి వారు సోమవారం రోజు పుట్టినప్పుడు. అలాగే మేషరాశి వారు ఎప్పుడైతే పుట్టారో వీళ్ళ సిస్టర్స్ తోటి కానీ తమ్ముళ్ళు చెల్లెలు ఎవరైనా సరే కానీ వీళ్ళతో రిలేషన్ బాగున్నట్టయితే ప్రొఫెషనల్ లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి సోమవారం రోజు పుడితే కొన్ని సిమ్టమ్స్ ఇట్లాంటివి ఉంటాయి. అదే ఒకవేళ మంగళవారం రోజు పుట్టారా కోపం కంట్రోల్లో పెట్టుకోండి, పెద్ద అన్నయ్యతోటి తమ్ముడితోటి రిలేషన్ బాగుంచుకోండి, అత్తగారింటితోటి రిలేషన్ అనేది బాగుంచుకోండి. మ్యారేజ్ అయిన తర్వాత మీరు ఎట్లా ఎదుగుతున్న కొద్దీ మానసిక వికలాంగులను కానీ చెవిటి వాళ్ళని కానీ ఇబ్బంది పెట్టకండి మంగళవారం రోజు పుట్టినప్పుడు. వీళ్ళ లైఫ్లో స్టెప్ బై స్టెప్ స్ట్రగుల్స్ అనే కొంచెం ఇబ్బందులు వస్తుంటాయి. కానీ ఈ జాగ్రత్త తీసుకున్నట్టయితే మనకి ఇంకా ఇంకా రిజల్ట్స్ అనేవి బాగుంటాయి.